ఈ అమ్మ ఎంత చెప్తే అదే వాడి నీకు మిస్డ్ కాల్ ఇస్తాను, అదే నీకు బండ గుర్తు, గుర్తుంది కదా అని శారద వెళ్ళిపోతుంది. శారద వెళ్తున్న దారిలో అపూర్వ ఉండడంతో అమ్మో ఇప్పుడు దీని కంట పడ్డానంటే ఇంకేమైనా ఉందా అని శారద వేరొక వైపు నుండి వెళ్తూ ఉంటుంది. అమ్మ భూమి ఉన్నావా అని కేపీ అడుగుతూ ఉంటే ఆ మామయ్య మీరిప్పుడు శవం మామయ్య, మాట్లాడకూడదు మామయ్య అని భూమి అంటుంది. అమ్మ నేను శవంలా నటిస్తున్నానే కానీ శవాన్నైతే కాదు కదమ్మా, నాకు చాలా టెన్షన్గా ఉంది, అసలే గగన్ రిసెప్షన్లో కూర్చొని ఉన్నాడని చెప్తున్నావు, నాకు చాలా దాహం వేస్తుంది, కాస్త వాటర్ ఇవ్వమ్మా అని కేపీ అడగడంతో ఆగండి మామయ్య అంటూ కాంపౌండర్ సెలైన్ బాటిల్స్ పట్టుకొని వెళ్తూ ఉంటే అతన్ని చూడకుండా భూమి ఒక సెలైన్ బాటిల్ కొట్టేసి దానికి ఉన్న పైపుని కేపీ నోట్లో పెడుతుంది. ఏంటమ్మా భూమి వాటర్ ఏదో వేరేలా టేస్ట్ ఉన్నాయి అని కేపీ అడుగుతూ ఉంటే మామయ్య మీరు తాగుతున్నది వాటర్ కాదు సెలైన్ వాటర్ మామయ్య, అందుకే వేరేలా ఉంటాయిలేండి, ఇప్పుడు ప్రస్తుతానికైతే తాగేయండి అని భూమి అంటుంది. అమ్మా భూమి నువ్వు డాక్టర్వి కాదమ్మా, నాకు వాటర్ చాలా దాహంగా ఉంది, ఈ సెలైన్ పీల్చుకునేసరికి ఏదోలా ఉంది, నాకు కాస్త వాటర్ కావాలమ్మా కావాలి అని కేపీ మళ్ళీ అడుగుతూ ఉంటాడు. ఆగండి మామయ్య మీరు ఇక్కడే ఉండండి తీసుకొస్తాను అని భూమి వెళ్ళిపోతుంది. అప్పుడే నక్షత్ర రిసెప్షన్లో కూర్చున్న గగన్ని చూసి బావా అంటూ చాలా ప్రేమగా వచ్చి పక్కన కూర్చొని ఉంటుంది. గగన్ దూరం దూరం జరుగుతూ ఉంటాడు. అటుగా వెళ్తున్న భూమి వీళ్ళిద్దరిని చూసేసి ఇంకా కొద్ది దూరంలో కూర్చొని గమనిస్తూ ఉంటుంది. ఏంటి హాస్పిటల్లో నువ్వు ఇలా ప్రత్యక్షమయ్యావు, ఏదైనా విశేషమా ఏంటి అని గగన్ అడుగుతూ ఉంటే మీ తమ్ముడు నన్ను టచ్ చేయడం నా మెడలో మోసం చేసి తాళి కట్టినంత ఈజీ ఏం కాదు బావా, బ్యాక్ పెయిన్ వస్తే చూపించుకోవడానికి వచ్చాను. అది సరే కానీ బావా నువ్వు నిజంగానే భూమి మెడలో మూడు ముళ్ళు వేసేసావా చెప్పు బావా అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. నేను మూడు ముళ్ళు వేశానని భూమి చెప్తోంది, కానీ నాకైతే వెయ్యలేదనే అనిపిస్తోంది అని గగన్ అంటాడు. అదే ఆ మాట మీదే ఉండు బావా, ఆ భూమి దొంగ మొహంది అన్నీ అబద్ధాలే చెప్తూ ఉంటుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని నువ్వు దరిచేరనివ్వకు బావా, అలాగే నేను కూడా చెర్రీని దూరం పెడుతున్నాను, ఏదో ఒకటి చేసి చెర్రీని వదిలించుకుంటాను, అలాగే నువ్వు కూడా భూమిని వదిలించేసుకో బావా, అప్పుడు మనమిద్దరం ఒక్కటైపోదాం బావా అని నక్షత్ర చెప్తూ ఉంటే భూమి కోపంతో రగిలిపోతూ వింటూ ఉంటుంది. మనమిద్దరం చిన్నప్పటి నుండి సిటీలోనే ఉన్నాం కదా బావా, అందుకే మనమిద్దరం ఒక్కటవుదాము, భూమి మధ్యలో వచ్చింది మధ్యలోనే వెళ్ళిపోతుంది అని నక్షత్ర అంటుంది. చెర్రీ కూడా చిన్నప్పటి నుండి సిటీలోనే ఉంటున్నాడు కదా, మరి వాణ్ణి వదిలేయడం కరెక్టా అని గగన్ నిలదీస్తూ ఉంటాడు. అయ్యో బావా, చిన్నప్పటి నుండి మనం చెర్రీని చూస్తూనే ఉన్నాం కదా బావా, వాడు చిత్తకార్తె కుక్క, ఏ అమ్మాయికైనా ఇట్లాగే కనెక్ట్ అయిపోతాడు, కానీ నేను మాత్రం అలా కాదు బావా, నీకోసం నేను ప్రాణాలైనా ఇచ్చేస్తాను, నువ్వు ఎప్పటికైనా నన్ను పెళ్లి చేసుకుంటావన్న నమ్మకంతో నిన్ను చూసుకుంటూ జీవితాంతం బ్రతికేస్తాను బావా అని నక్షత్ర గగన్ని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఇదంతా వింటున్న భూమి మరింత రగిలిపోతూ ఒక ఆవిడ బుర్కా అక్కడ పెట్టేసి చెకప్కి వెళ్తూ ఉంటే వెంటనే వెళ్ళి ఆ బుర్కా తీసుకొని ముసుగులా వేసుకొని వస్తూ ఉంటుంది.
ఈ లోపల కేపీ స్ట్రక్చర్ పక్కన ఒక వ్యక్తి వెళ్తూ ఉంటే భూమినే వచ్చిందనుకొని అమ్మ భూమి వాటర్ తీసుకొచ్చావా అనుకొని అంటూ కేపీ అతను చేయి పట్టుకుంటాడు. అతను కేపీ దయ్యం అనుకొని గట్టిగా కేకలు పెడుతూ ఉంటే కేపీ కూడా గట్టి గట్టిగా కేకలు పెడుతూ దుప్పటి కప్పుకొని అక్కడి నుంచి పరుగులు పెడుతూ ఉంటాడు. అప్పుడే కేపీ కోసం వెతుకుతున్న గోరింటాకి కేపీనే ఎదురు వస్తాడు. అయితే మొహం కూడా సరిగ్గా చూసుకోకుండా అమ్మో దయ్యం దయ్యం అంటూ గోరింటాకు కేకలు పెడుతూ ఉంటుంది. ఇక కేపీ ఆత్మ మాత్రమే కాదు చాలా ఆత్మలు తిరుగుతున్నాయనుకొని అనుకుంటూ గోరింటాకు చూస్ గోరింటాకును చూసిన కేపీ గదిలోకి వెళ్ళి ఒక కబ్బోర్డ్లో దూరి డోర్ క్లోజ్ చేసుకుంటాడు. ఆ గదంతా కూడా చీకటిగా ఉంటుంది. ఈ లోపల బావా మనమిద్దరం పెళ్లి చేసేసుకుందాం బావా అంతే కదా అని నక్షత్ర అంటూ ఉంటే బుర్కాలో వెనకాల కూర్చున్న భూమి నక్షత్ర తలపై మెట్టిక వేస్తుంది. ఏయ్ ఎందుకే నన్ను కొట్టావు అని నక్షత్ర నిలదీస్తూ ఉంటే మాది సీరియల్ చూస్తూ ఉంటే నువ్వు అడ్డంగా కూర్చొని ఉన్నావు అని భూమి అంటుంది. మాకు గుస్సా రాదా మరి అని భూమి అంటే ఎవరో సీరియల్ పిచ్చిదానిలా ఉంది అని నక్షత్ర అనుకుంటూ ఉంటుంది. దాంతో నక్షత్ర గగన్కి వేరొక వైపు కూర్చ వచ్చి కూర్చోవడంతో మళ్ళీ భూమి అటువైపు జరిగి కూర్చుంటుంది. ఏమంటావు బావా, చెర్రీకి నేను డైవర్స్ ఇచ్చేనా, పెళ్లి చేసుకుందామా అని నక్షత్ర మళ్ళీ అడుగుతూ ఉంటుంది. అవసరం లేదు అని గగన్ అంటూ ఉంటే అదేంటి బావా డైవర్స్ ఇవ్వకుండా నేను నిన్ను పెళ్లి చేసుకొని కాపురం చేస్తే బాగుండదేమో కదా బావా అని నక్షత్ర అంటే వెంటనే భూమి నక్షత్ర తలపై మళ్ళీ మొట్టికాయేస్తుంది. ఏయ్ అటువైపు నేను అడ్డంగా ఉన్నానంటే ఇటువైపు వచ్చి కూర్చున్నాను కదా, మళ్ళీ ఎందుకే నన్ను కొడుతున్నావు అని నక్షత్ర అరుస్తూ ఉంటుంది. అదే సీటు బాగోలేదు అందుకే నేను ఇటువైపు కూర్చున్నాను అని భూమి చెప్తుంది. ఇదంతా చూస్తున్న గగన్ నవ్వుకుంటూ ఉంటాడు. ఏయ్ అందుకని టీ